నమస్తే. Mega9Bhakti ద్వారా ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మాలధారణం నియమాల తోరణం, అయ్యప్ప స్వామి శరణం. కార్తీక మాసం వచ్చిందంటే చాలు అయ్యప్ప స్వామిని తలుచుకొని భక్తుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. అయ్యప్ప ఏది అడిగితే అది అందరికీ ఇచ్చేస్తాడు అన్న గొప్ప నమ్మకంతో ప్రతి ఇంట ఒకరు ఖచ్చితంగా మాల వేసుకునే కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అసలు ఈ మాల యొక్క విశిష్టత ఏమిటి? ఎప్పుడు వేసుకోవాలి? ఎన్ని రోజులు ఉంచుకోవాలి? మాల ఒకవేళ మధ్యలో తీయడం జరిగితే ఏ సందర్భంలో తీస్తారు? ఈ విషయాలతో పాటు అసలు మనం Sabarimala కి వెళ్ళాలి అంటే దారి పొడవునా ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ఏ ఏ గుడులని దర్శించుకోవచ్చు, ఈ విషయాలన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా విశేషంగా Mega9Bhakti ప్రేక్షకులకు అందిస్తున్నాం. నాతో పాటు ఉన్నారు సత్యగురుస్వామి గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అమ్మా.
మనకి Sabarimala కి వెళ్ళే క్రమంలో ఎరుమేలి అని వస్తుంది. దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, దాని ప్రాధాన్యత ఏమిటి, దాన్ని దర్శించుకోవటం వల్ల కలిగేటటువంటి పుణ్యం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
మనకి పెద్ద పాదంలో మూడే మూడు పెద్ద పెద్ద యాత్రలు తగులుతాయమ్మా.
ఓకే.
దానికి ఎరుమేలి ఒకటి, తర్వాత పేకతుళ్ళి అని మన ఓవర్ స్వామి ఉంటాడు అక్కడ. ఓవర్ స్వామి అని అంటే మనకి విష్ణుమూర్తికి సంబంధించింది. మన మసీదు అనేది అసలు ఇదివరకు లేదు, ఇప్పుడు వచ్చింది అది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మనకున్న పైసల్ని తీసుకునే వాడు మసీదులా కట్టేశాడు. ఓవర్ స్వామి అంటే మనం లోపలికి వెళ్ళక్కర్లేదు. పేకతుళ్ళి అంటే బయటే ఉంటుంది. పేకతుళ్ళి అంటే మనం స్నానం చేసేసి ఇరుముడి బయట నుంచి పుచ్చుకోవటమే. అదొక క్షేత్రం ఉంటుంది. ఎరుమేలి ఒకటి ఉంటుంది. కాళ్ళ కట్టి అని ఒకటి ఉంటుంది.
కాళకట్టి.
కాళీ కట్టి ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న యాత్రలు చేసుకుంటూ పంబా నదికి వచ్చి పంబా నదిలో స్నానం చేసుకొని గణపతి దర్శనం చేసుకొని నీలకట్టు, పదినెట్టాంబడి, అయ్యప్ప స్వామి, ఈ 5 క్షేత్రాలు చేసుకొని స్వామిని దర్శనం చేసుకొని తిరిగి మనం డైరెక్ట్గా ఎక్కడ వేసుకుంటే మనం అక్కడికి వచ్చి మాల తీయాలి.
ఓకే. అయితే ఈ మాల తీసే క్రమంలో చాలామంది మధ్యలోనే మాలని తీస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సంఘటనల వల్ల కానివ్వండి, లేదా కొంతమంది అయ్యప్ప దర్శనానికి వెళ్ళక ముందే కొంతమంది మాలని తీయటం అనేది మనం గమనిస్తూ ఉంటాం. కారణం ఏంటంటారు? అసలు అలా తీయొచ్చా? దానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందంటారా?
ప్రత్యేకమైన కారణం అంటే మనకి భక్తిభావంతో దృష్టి అయ్యప్ప మీద పెట్టుకుంటే మండల పూజ మనకి 48 రోజులు స్వామి తీసుకుంటాడమ్మా.
చాలామంది ఏంటంటే ఏవేవో పనులు ఉన్నాయని చెప్పేసి తిరిగి వచ్చేయాలన్న విధం మీద వాళ్ళు దృష్టి అంతా అలా పెట్టుకుంటారు. అలా పెట్టుకోవటంలో అక్కడక్కడ పులి స్టాప్ పెడుతుంటాడు అయ్యప్ప స్వామి.
ఉమ్. ఉమ్.
సాధ్యమైనంత వరకు మాకు సీరియస్గా ఉందంటే ఒక అతనికి హాస్పిటల్లో ఉన్నాడండి, మాల 20 రోజులు అయిందండి అంటాడు.
ఉమ్.
నువ్వు మాల తీస్తే అక్కడ కేసు ఫెయిల్ అయిపోతుంది, నువ్వు మాల ఉంచుకో, అయ్యప్ప కాపాడుతాడు.
ఉమ్. ఉమ్.
అలా మేము బలం ఇచ్చి లాక్కొస్తాము.
ఉమ్.
కొంతమంది బలం తక్కువ ఇస్తారు, అలా ఉంటే తీసే ఇంకేముంది అనగానే వీడికి సరదా చంకలు కొట్టుకుంటాడు.
ఉమ్.
ఇంకా 20 రోజులకి మాల తీసేస్తున్నాను, ఇంకా మామూలుగా సంవత్సరంలో దిగిపోవచ్చు అన్నట్టుగా.
ఉమ్. ఉమ్.
మనం మాల తీసామనంటే అక్కడ పేషెంట్ మనం చెప్పలేము, కాపాడేది అయ్యప్ప.
ఉమ్. ఉమ్.
అక్కడ వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కులవాడు, ఇక్కడ ఆదుకునే అయ్యప్ప.
ఉమ్. ఉమ్.
మనం 40 రోజులు కంపల్సరీగా స్వామి అక్కడ ఉంటాడు, పేషెంట్ దగ్గర స్వామి చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు ఆదుర్ద ఏంటంటే ఏమైపోతుందో నేను మాల తీసేస్తాను, మాల తీసేస్తాను, ఆ దృష్టి ఉందంటే కడక అయ్యప్ప తీసుకోడు, మధ్యదారిలోనే ఎక్కడొక్కడ ఆటంకం చేసేస్తారు.
ఉమ్. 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 ఈ Sabarimala కి వెళ్ళే క్రమంలో శబరి పీఠం చాలా ప్రత్యేకతని సంతరించుకుంది. దానికి సంబంధించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. మీరేం చెప్తారు దానికి సంబంధించి? శబరి పీఠం యొక్క విశిష్టత ఏమిటి చెప్పండి.
శబరిపీఠం యొక్క విశిష్టత అంటే మనకి ఒక నెలలో 5 రోజులు స్వామి దర్శనమిస్తారు. మనకు దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక దారి ఇస్తారు.
ఉమ్.
360 రోజులు స్వామి యొక్క తలుపులు తీసుంటాయి, నిత్యార్చన అన్నీ జరుగుతుంటాయి.
ఉమ్.
మండలంలో ఒక పూజ, ఒక రోజులో ఒక పూజ అని చెప్పేసి స్వామికి మన గోత్రనామాలతో పూజలు నడుస్తూ ఉంటాయి.
ఉమ్.
ఆ విశిష్టత మనకేంటంటే ఈ మాస పూజ, మంత్లీ పూజ, ఈ తమిళ్లో నక్షత్ర పూజ అని అంటారు.
ఉమ్.
ఈ నక్షత్ర పూజ వీటి వల్ల స్వామికిలో బలం పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
స్వామికి ఎప్పుడూ కూడా 27 నక్షత్రాలు దీపాలు వెలుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఆ వెలుగే స్వామికి వెలుగు, ఆ వెలుగే మనకిచ్చేది భగవంతుడు.
ఉమ్. ఉమ్.
చాలామంది అక్కడికి వెళ్ళి మాకు ఈరోజు చాలా బాగుంది, ఈ సంవత్సరం మాలేసుకున్నాము, ఇంకా బాగుంది, నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేసుకుంటాను, మీరు చెప్పినట్టుగా అదే మాల ఉంచుకుంటాను.
ఉమ్. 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 ఉమ్.
అదే విశిష్టత అక్కడ.
ఉమ్.
ఒకసారి వెళ్ళి అయ్యప్పని చూడాలమ్మా,
ఉమ్.
చూస్తే
చూస్తే ఆ నయనానందం వేరుగా ఉంటుంది.
ఆ నయనానందం వేరు.
ఉమ్.
మీకు అక్కడ చూడండి, అయ్యప్ప దగ్గరకు వచ్చేసరికి నడు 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 అంటారు.
అవును అవును, మనకి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా అదే జరుగుతూ ఉంటుంది.
అక్కడ ఇంకా ఒక 5 నిమిషాలు ఉంచుతాడమ్మా.
ఓకే.
Sabarimala అలా ఉంచరు, జరగాలి జరగాలంటారు.
ఉమ్.
ఆ ఒక్క క్షణం చాలు స్వామిని కట్టుకోవడానికి.
ఉమ్. ఉమ్.
స్వామి అలా కంట్లో కన్ను చూస్తే స్వామి లాగేసుకుంటాడు. ఇంకా ప్రతి సంవత్సరం మాలేసుకో,
ఆ. ఆ.
అన్ని గుళ్ళల్లో కూడా గణపతి ఉంటాడు, కానీ కన్నిమూల గణపతి విన్నారా మీరు ఎక్కడన్నా?
వినలేదండి.
ఒక్క అయ్యప్ప స్వామి గుడిలోనే
అయ్యప్ప స్వామి దగ్గర విన్నాను కన్నెమూల గణపతి అని, ఇంకెక్కడా వినలేదు, ఇంకెక్కడా ఉండరు.
వినలేదు. ఒక్క కన్నిమూల గణపతి ఆయన ఎందుకు అయ్యాడు అక్కడ? మనకు నాగరాజు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది, ఆపరు పార్వతి ఇచ్చిన సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. మనకి ఎన్నో బాధలు వెంటాడుతూ ఉంటే అప్పుడు మనకి అయ్యప్ప స్వామి గుర్తుకొస్తూ ఉంటాడు.
అవును.
ఉందే మనకు అయ్యప్ప స్వామి గుర్తుకొస్తూ ఉంటాడు. ఆ బాధలతో మా దగ్గరికి వచ్చినప్పుడు చెబుతాం, ఒక్కసారి మాలేసుకో, అయ్యప్పని చూసిరా పో, నీ లైఫ్ అంతా బాగుంటుందని. ఒక్కసారి మనం మాలేసుకున్నప్పుడు కన్యస్వామి మాలేసుకుంటే అయ్యప్పకు చేర్చవలసిన బాధ్యత గణపతి. నేను తీసుకొస్తాను నీ దగ్గరికి అని అంటాడు. వాళ్ళకి సంకల్పం వచ్చింది, నేను తీసుకొస్తా, నేను పంపిస్తానంటాడు. కన్యస్వామికి మూలం ఎవరు? గణపతి. అందుకని ఆయన కన్యస్వామికి మూలం గణపతి, కన్నిమూల గణపతి అయ్యాడు.
కన్నిమూల గణపతి అయ్యారు.
కన్యస్వాములకి మూలం గణపతి. అందుకని మన అయ్యప్ప గుడిలోనే కన్యస్వామికి కన్నిమూల గణపతి అని పేరు వచ్చింది. నాగరాజు ఏంటంటే ఇప్పుడు మనం వేసుకున్న మాల సర్పాకారం. స్వామి ఇక్కడ ఉన్నాడు, ఇది పడిగి, ఇదంతా కూడా సర్పాకారం. స్వామి ఒంటి మీద ఉంటాడు ఎప్పుడు కూడా సర్పం అయి. అది ఒక నాగరాజు. ఇది రాహు కేతు శని దోష పరిహారార్థం మనకు నాగసర్పం. పోతే అమ్మవారు అయ్యప్పకి ఇచ్చిన ఆఫర్ అమ్మవారు. సుబ్రహ్మణ్య స్వామి రాహు కేతు కుజుడికి వీటికి మూలం ఆయన. అందుకనే ఆ ఒక్క నాలుగు విగ్రహాన్ని అయ్యప్ప స్వామి వెనకాల పెట్టి ఆ పూజలు చేసుకోండి, ఈ పూజలు చేసుకోండి అని
అందుకే అన్ని సేవలు చేసుకుంటూ ఉంటారు.
ఇన్ని మనకి ఆఫరిస్తాడు భగవంతుడు. అయ్యప్ప మాల వేసుకుంటే నాకు కొత్తగా మాల వేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మనం స్వామి కంట్రోల్లోకి వెళ్ళిపోవాలని అంటే గణపతి హోమం కంపల్సరీగా చేయించుకోవాలి. గణపతి హోమం దగ్గర కూర్చొని గణపతి హోమం చేయించుకుంటే గణపతి మనలో ఆహుతి అవుతాడు. మనకి ఏ విధమైన బాధ కలిగించడు, మనకన్నీ ఓకే చేస్తాడు. ఇది అయ్యప్ప యొక్క మహాత్యంలో ఉన్న ఒక భాగం.
ఓకే.